శ్రీమాత్రే నమః. కాలభైరవాయ నమః. గ్రహణానంతరం ఆధ్యాత్మిక సాధకులకి మంచి అవకాశం కలుగుతూ ఉంది. పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో అశ్వత్థ సర్వవృక్షాణం అని ప్రతిపాదన గీతాచార్యుడిది. ఆ రోజు సాధన రెండు విధాలుగా అనుసరించవచ్చు. స్థానికంగా మీకు తిలతైలం, గానుగల్లో దొరికే నల్ల నువ్వుల నూనెతో అశ్వత్థ వృక్షం. అశ్వత్థ వృక్షాలంటే దేవాలయ ప్రాంగణాల్లో ఉన్నవి, నాగుల పుట్టలాంటి పుట్ట చోట ఉన్నటువంటివి, ఏదైనా ప్రాచీనంగా స్థానిక ప్రాంతాలలో పూజలు అందుకుంటూ ఉన్నవి, గోశాల లాంటి ప్రాంగణాల్లో మందిరాల్లో ఉన్నవి. ఇలాంటి చోటకి భక్తులు వెళ్ళి అక్కడ నల్ల నువ్వులతో దీపారాధన, స్వచ్ఛమైన నల్ల నువ్వుల దీపారాధన చేసి అశ్వత్థ వృక్షానికి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ఈ శ్లోకంతో. అవకాశం ఉన్నవారు అశ్వత్థ వృక్ష నీడలో కూర్చొని ఎలాంటి బీజాక్షరాలు మూలమంత్రాలు జత చేయకుండా, ఎవరైనా గురు ఉపాసన ఉంటే ఆ విధానం వేరు. సర్వులు హిందూ సమాజం అంతా కూడా ప్రశాంత చిత్తంతో కాలభైరవాయ నమః, కాలభైరవాయ నమః ఈ నామమంత్రాన్ని మూలమంత్రాలు లేకుండా సదాచార పద్ధతిలో యథాశక్తి అక్కడ ఆ రోజు ధ్యానము, ఉపాసన, జపము చేయటంతో సత్ఫలితాలు కలుగుతాయి. గ్రహణానంతర గ్రహణ దోషాలు, వివిధ నవగ్రహ బాధలు నివారణ, స్థిరవాసరం శనివారం అవటం చేత వృక్ష స్పర్శ తగిలిన ఎవరు చింతించనవసరం లేదు. చాలా విశేషం కూడా. ఈ రెండు రకాల సాధనలు ఎవరికైనా దీపారాధన చేయటానికి వసతి అవకాశం లేకపోయినా తప్పకుండా ఈ అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు దర్శించి యథాశక్తి ఈ నామమంత్ర పారాయణ ఇత్యాదివి తప్పనిసరిగా అనుసరించగలరు. శ్రీమాత్రే నమః.